ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూడండి.
ఒక తండ్రి తన ఇంట్లోకి రానియట్లేదని ఒక కొడుకు తల నరికేశాడు అని నేను పెట్టిన ట్వీట్. ఒకవేళ తన కొడుకు తల నరికి తర్వాత ఏంటి విషయం తెలిసి తన కొడుకే అని తనకి తెలిసి దారేపు ఏనుగు తల నరికేసి ఏనుగు తల పెట్టేసి, ఏనుగు తల పెట్టి మనిషి మీద పెట్టే శక్తి ఉన్నప్పుడు తన కొడుకు తలే పెట్టచ్చు కదా, మళ్ళీ ఏనుగు తల ఎందుకు అనేది ఒక ట్వీట్ పెట్టాను. ఫస్ట్ శివుడు అనే దేవుడికి తన కొడుకు తనే తెలియదా ఒకటి, అది పక్కన పెట్టు. ఒక చిన్న పిల్లడు లోపలికి రావద్దు అన్నాడు, తను అటాక్ కూడా చేయలేదు. నన్ను రావద్దు అంటావు రా అని తల నరికేస్తే నాకు తెలిసి తాలిబాన్ కూడా చేయలేదు, కానీ మన దేవుడు చేశాడు.
విన్నారు కదండి మన రామ్ గోపాల్ వర్మ గారు ఇంటర్వ్యూలో కూర్చొని ఏం చెప్తూ ఉన్నారు. ఆయన చెప్తున్నటువంటి మాటలు వింటూ ఉంటే నిజమే కదా ఈయన చెప్తున్నటువంటి మాటలు అని 100కి 99% మందికి అనిపిస్తుంది. ముఖ్యంగా ఈయన ఇంటర్వ్యూల్ని యువత చూస్తారండి. చాలామంది యూత్స్ ఈయన ఇంటర్వ్యూల్ని చూస్తూ ఉంటారు. ఆయన చెప్పేటువంటి మాటల్ని విని చాలామంది ఇదే నిజం అనుకుంటూ ఉంటారు. ఇంతకీ ఆయన ఇంటర్వ్యూలో కూర్చొని ఏమని చెప్తూ ఉన్నారు? శివుడు తన కొడుకు తలనే నరికేశాడు కదా, ఆ పిల్లవాడు నా కొడుకు అనేటువంటి విషయము శివుడికి తెలియదా? ఇక రెండవ ప్రశ్న, ఆ తల నరికేస్తే ఆ తలనే తీసుకొని వచ్చి మళ్ళీ అతికించి ప్రాణప్రతిష్ఠ చేసి ఉండొచ్చు కదా. ఎక్కడో అన్యం పుణ్యం ఎరగకుండా ఒక ఏనుగు పడుకో ఉంటే దాన్ని చంపి దాని తలను తెచ్చి అతికించవలసినటువంటి అవసరం ఏముంది? ఇక మూడవ ప్రశ్న, శివుడు కైలాసంలోకి వెళుతూ ఉంటే ఆ చిన్న పిల్లవాడు అడ్డుకున్నాడు కదా, ఆ పిల్లవాడిని తప్పించుకొని శివుడు కైలాసంలోకి వెళ్ళలేడా? ఎందుకంటే కైలాసంలో మాయమై ఒక రెప్పపాటు క్షణంలో భూలోకంలో శివుడు ప్రత్యక్షం కాగలడు. ఇక్కడ భూలోకంలో మాయమై ఒకే రెప్పపాటు క్షణంలో కైలాసానికి వెళ్ళగలడు. అటువంటి శక్తి ఉన్నటువంటి శివుడు ఈ పిల్లవాడిని ఎందుకు చంపేశాడు? ఆయన అక్కడ మాయమైపోయి లోపలికి వెళ్ళిపోవచ్చు కదా అనేటువంటి ప్రశ్నల్ని ఆయన అడుగుతూ ఉన్నాడు. యాంకర్ గారు పాపం తెలియకుండా అవునవును మీరు చెప్పేది నిజమే అన్నట్లు తల ఊపుతూ ఉన్నారు. సాధారణంగా ఈ వీడియో ఎవరైనా చిన్నపిల్లవాళ్ళు కానీ లేకపోతే కాలేజీకి వెళ్ళేటువంటి యువత కానీ చూసినట్లయితే, అబ్బా ఏం తెలివిరా రామ్ గోపాల్ వర్మ గారికి, ఆయన మన హిందూ పురాణాలన్నింటినీ కూడా కాచి వడగట్టి తాగేశారు, ఆయనకు అన్నీ తెలుసును, కాబట్టి ఆయన మార్గంలో వెళ్ళడమే మనం మంచిది అని ఆయనలాగా వాళ్ళు కూడా చక్కగా బలాదూరుగా తిరుగుతూ భగవంతుడి మీద నమ్మకం లేకుండా సభ్యత లేకుండా చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టే ఈ యొక్క వీడియోలో ఆయన అడిగినటువంటి ప్రశ్నలకు మనం సమాధానం తెలుసుకుందాం.
ఈ మధ్యన ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం గురించే మాట్లాడడం మొదలుపెట్టేశారండి. రామాయణంలో తప్పులున్నాయి, మహాభారతంలో తప్పులున్నాయి, రాముడు అలా చేయొచ్చా, కృష్ణుడు ఇలా చేయొచ్చా, శివుడు గణపతి తలను నరికేశాడు కదా, శివుడికి అంత కోపమా, ఎందుకు అని ఈ హిందువుల గ్రంథాల మీదే పడి ప్రతి ఒక్కరూ ఏడుస్తూ ఉన్నారు. ఏ డైరెక్టర్ అయినా, ఏ హీరో అయినా బైబిల్ గురించి మాట్లాడేటువంటి దమ్ముందా? యేసు క్రీస్తుని సిలువకు కట్టేసి కొడతారు కదా, ఆయన చేతులకు కాళ్లకు మేకులు కొడతారు కదా, ముళ్ళ కిరీటం ఆయన తల మీద కుచ్చితే రక్తం కారిపోతుంది కదా, ఏమి ఆయన దేవుడు అని అందరూ చెప్తూ ఉన్నారు కదా పాస్టర్లు, క్రిస్టియన్సు. ఆయన దేవుడైతే ఆ మేకుల్ని తక్షణమే తొలగించుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని రక్షించి దుర్మార్గుల్ని శిక్షించవచ్చు కదా, ఎందుకు ఆయన అన్ని దెబ్బలు కొడుతూ ఉన్నా అలాగే ఉన్నాడు అనే ప్రశ్న ఏ డైరెక్టర్ కానీ ఏ హీరో కానీ అడగరు. ముళ్ళ కిరీటం ఆయన తల మీద పెడితే రక్తము కారిపోయి ఆయన ఎంతో బాధ అనుభవించాడు అని బైబిల్లో ఉంటుంది. దీని గురించి ఏ డైరెక్టరు ఏ హీరో మాట్లాడరు. అందరికీ కూడా తేరగా దొరికింది మన సనాతన ధర్మమే, మన హిందువులే. కాబట్టి మన పురాణాల మీద, మన దేవీ దేవతల మీదే అందరూ బురద చెల్లుతూ ఉంటారు. దీన్ని ఎవరన్నా ఖండిస్తే మళ్ళీ వాళ్ళ మీద దాడి చేయడము, వాళ్ళ మీద చెడ్డ కామెంట్లు పెట్టడము, ఇటువంటిది ఎక్కువగా చేస్తూ ఉన్నారండి. ఎందుకు సనాతన ధర్మం పైన ప్రతి ఒక్కరకు కక్ష? మహాగణపతి యొక్క చరిత్ర గురించి పూర్తిగా తెలిస్తే మన డైరెక్టర్ గారు మాట్లాడాలి. ఆయన గురించి పూర్తిగా తెలియకుండా, గణేష పురాణం చదవకుండా, ఎక్కడో సినిమాల్లో చూసినవి, ఎవరో చెప్పినవి వినుకొని వచ్చి ఒక బాధ్యత కలిగినటువంటి డైరెక్టర్ ఇలా చెప్తూ ఉంటే అందరూ అదే నిజమనుకొని యువత చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది కదా. ఒకసారి ఆలోచన చేయాలి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా. ఇప్పుడు ఆయన అడిగినటువంటి మూడు ప్రశ్నలకు కూడా మనం సమాధానం తెలుసుకుందాం. ఎందుకంటే మహాగణపతి మన హిందువులకు ఆరాధ్య దైవము. ఆదౌ పూజ్యో గణాధిపః అంటారు పెద్దలు. మనం ఏ పూజ ప్రారంభించినా ముందుగా మహాగణపతిని తలుచుకొని మహాగణపతికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత పూజ చేస్తాం. ఏ శుభకార్యం జరిగినా, ఏ శంకుస్థాపన జరిగినా, ఏ పెళ్లి జరిగినా ముందుగా మహాగణపతిని పూజిస్తారు. యజ్ఞ యాగాదులు చేసేటప్పుడు కూడా ముందుగా మహాగణపతిని తలుచుకునే చేస్తారు. అన్ని విఘ్నాలను తొలగించేటువంటి దైవము విఘ్నేశ్వరుడు. కాబట్టి ఆయన గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఇక్కడ ఆయన అడిగినటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ చిన్న కథను మీరు వినండి. పూర్వము గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అరివీర భయంకరుడు, మహాశక్తి కలిగినటువంటి వాడు. అతడు ఏ రూపాన్నైనా ధరించగలిగినటువంటి కామరూపధారి. ఏనుగులాగా ఉండగలడు, మనిషిలాగా ఉండగలడు, రాక్షసుడిలాగా ఉండగలడు.
వాడు పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు. భయంకరమైన తపస్సు చేస్తే బోళాశంకరుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, గజాసుర నీకు ఏం వరం కావాలి కోరుకో అని అడిగితే గజాసురుడు అన్నాడు, స్వామి నాకు చావే లేని వరాన్ని ప్రసాదించండి అంటే అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, చూడు నాయన, పునరపి జననం పునరపి మరణం, చావు లేనటువంటి వరాన్ని ఇవ్వడం కుదరదు, వేరే ఇంకేమైనా అడుగు అంటే అతడు బాగా ఆలోచన చేసి, సరే స్వామి, అయితే నేను కోరినటువంటి వరాన్ని తప్పకుండా ఇస్తారా? తప్పకుండా ఇస్తాను, చావు లేని వరం మాత్రం ఇవ్వను. అయితే స్వామి, మీరు ఒక లింగ స్వరూపాన్ని ధరించి నా కడుపులోనే ఉండాలి, మీరు నా కడుపులో ఉన్నంత వరకు నాకు మరణం ఉండకూడదు అంటే శివుడు తదాస్తు అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ఒక లింగాకారాన్ని ధరించి ఈ గజాసురుడి యొక్క గర్భంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ గజాసురుడికి విపరీతమైనటువంటి బలగర్వం వస్తుంది. యజ్ఞయాగాదుల్ని ధ్వంసం చేయడము, దేవాలయాల్ని పడగొట్టడము, ఋషుల భార్యల్ని మానభంగం చేయడము, చిన్నపిల్లల్ని చంపి తినేయడము, ఇటువంటి అన్యాయాలు అక్రమాలు చేస్తూ విజృంభిస్తాడన్నమాట. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. శివుడు లేనటువంటి కైలాసం కళావిహీనమైనది. పార్వతీదేవి శివుడు ఎప్పుడొస్తాడో అని శివుని కోసం కళ్ళు కాయలు కాసే విధంగా కాచి కాచి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తుంది. మహావిష్ణువు ప్రత్యక్షమై, అమ్మా పార్వతి, ఎందుకు నన్ను పిలిచావు తల్లి అంటే, అన్నయ్య, శివుణ్ణి గజాసురుడనే రాక్షసుడు తన గర్భంలో బంధించాడు, దయచేసి ఆయనను ఎలాగైనా ఇక్కడికి తీసుకొని రండి అంటే మహావిష్ణువు అలాగేనమ్మా, శివయ్యను వెంటనే మేము కైలాసానికి తీసుకొని వస్తాము. మహావిష్ణువు నందీశ్వరుణ్ణి భృంగీశ్వరుణ్ణి ఆవులుగా మార్చుకొని బ్రహ్మదేవుణ్ణి దేవేంద్రుణ్ణి అష్టదిక్పాలకుల్ని తీసుకొని నేరుగా గంగిరెద్దుల వాళ్ళ వేషాన్ని వేసుకొని గజాసురుడి రాజ్యంలోకి వచ్చి గంగిరెద్దులాటను ఆడుతారన్నమాట. అప్పుడు గజాసురుడు మత్తు తాగి సంతోషంతో, చాలా బాగుంది మీ ఆట, మీకేం వరం కావాలో అడగండి ఇస్తాను అంటాడు. అప్పుడు మాయా రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు, నిజంగా మేము అడిగింది ఇస్తారా? తప్పకుండా ఇస్తాను, నా తల్లిదండ్రుల సాక్షిగా నేను పూజించేటువంటి పరమేశ్వరుడి సాక్షిగా ఏం కావాలో అడగండి అంటే, అప్పుడు నీ గర్భంలో బంధించినటువంటి శివుణ్ణి మా వెంట పంపించు అని అడుగుతారు. అప్పుడు గజాసురుడికి తెలిసిపోతుంది వచ్చిన వాళ్ళు దేవతలని. అయ్యా మీ వల్ల అయితే తీసుకుని వెళ్ళండి అన్నప్పుడు నందీశ్వరుడు తన కొమ్ములతో వెళ్ళి ఆ గజాసురుడి యొక్క కడుపుని పొడిచేస్తాడు. అప్పుడు శివుడు బయటికి వస్తాడు. వెంటనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిస్తారు ఈ గజాసురుడికి. అప్పుడు గజాసురుడు ఏనుగులా మారిపోయి నమస్కారం చేస్తాడు, స్వామి అన్యాయంగా నన్ను విడిచి వెళ్ళిపోతున్నావా అంటే శివుడు అన్నాడు, గజాసుర నీ కోరికలో స్వార్థం ఉంది, నువ్వు ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేసావు కాబట్టి నీకు ఈ శిక్ష తప్పదు. అయినా నీవు నా పరమ భక్తుడివి కాబట్టి నీకేం కావాలో అడుగు అంటే అప్పుడు గజాసురుడు అడుగుతాడు, స్వామి నా ప్రాణం పోతోంది, నేను చివరిగా 2 వరాలు అడుగుతాను, ఇస్తారా అంటే త్రిమూర్తులు తదాస్తు, తప్పకుండా ఇస్తాం, ఏం కావాలో అడుగు నాయనా అంటే నా చర్మాన్ని పరమేశ్వరుడు ధరించాలి, తదాస్తు అన్నారు. అందుకే చూడండి, శివునికి కరిచర్మాంబరధారి అని పేరు. ఏనుగు చర్మాన్ని శివుడు ఎప్పుడూ ధరిస్తాడన్నమాట. ఇక రెండో వరం ఏమంటే, స్వామి నా శిరస్సుని గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు ముక్కోటి దేవతలు మానవులు ముందుగా పూజించాలి, ముల్లోకాల్లోనూ నా శిరస్సు ప్రతినిత్యము పూజలు అందుకోవాలి అంటే తదాస్తు అని మాయమైపోతారు. విష్ణు వైకుంఠానికి వెళతాడు. అదేవిధంగా బ్రహ్మదేవుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. శివుడు కైలాసానికి వచ్చే సమయానికి పార్వతీదేవి తన భర్త కంటికి అందంగా కనిపించాలని ఆయనకు హారతి ఇవ్వాలి అని వెంటనే స్నానం చేయడానికి వెళుతుంది. స్నానం చేసేటప్పుడు నలుగు పిండిని చక్కగా శరీరానికి పూసుకుని ఆ నలుగు పిండినంతా కూడా తీసి శివుణ్ణే మనసులో తలుచుకొని ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం ప్రతిష్ఠ చేస్తుందన్నమాట. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు తయారవుతాడు. ఆ పిల్లవానికి ఉమాపుత్ర అని పేరు పెట్టి ఒక ఆయుధాన్నిచ్చి, నాయనా నువ్వు ఇక్కడే కాపలా ఉండు, నేను స్నానం చేసే వరకు ఎవరినీ లోపలికి రానివ్వవద్దు అని చెప్పి కొన్ని ఉండ్రాళ్ళు ఇస్తుంది. ఆ పిల్లవాడు తినుకొని అక్కడ కాపలా ఉంటాడు. అమ్మవారు లోపల స్నానం చేస్తూ ఉంటుంది. అదే సమయానికి కైలాసానికి శివుడు వచ్చేస్తాడన్నమాట. ఈ పిల్లవాడు అడ్డు నిల్చుకొని ఉంటాడు. ఎవరయ్యా నువ్వు లోపలికి వస్తూ ఉన్నావు, బయటికి పో, నీవెవరు అంటే నేనెవరో నీకు అనవసరం, బయటికి వెళ్ళు అంటే శివుడు అన్నాడు, నా కైలాసంలోకి నన్ను రానివ్వకపోవడానికి నువ్వెవర్రా బుడతా అంటే అదంతా నీకు అనవసరం, ఇక్కడ నుండి పోకపోతే నిన్ను చంపుతా అంటే శివుడికి అప్పటికే అర్థమవుతుంది పార్వతీదేవి సృష్టించినటువంటి చిన్నపిల్లవాడు ఇతడు అని. ఇక్కడ వెంటనే గజాసురుడికి వరం ఇచ్చాడు కదా స్వామి, ఆ వరాన్ని పూర్తి చేయాలి కదా, అందుకోసం శివయ్య ఇక్కడ ఒక లీల సృష్టిస్తాడన్నమాట. బాబు మర్యాదగా దారి వదులుతావా వదలవా? వదలను, నీ శక్తి చూపించు అంటే అప్పుడు శివుడు త్రిశూలంతో ఆ పిల్లవాడి యొక్క తలను నరికేస్తాడు. ఆ తల పక్కకు పడిపోతుంది. పార్వతీదేవిని తలుచుకుంటాడన్నమాట. జగన్మాత కాపాడు అంటే మళ్ళీ ఆ తల వచ్చి యథాస్థానంలో కూర్చుంటుంది. శివుడు చూశాడు, ఓరి బుడతా ఇప్పుడు చూడని రెండోసారి మళ్ళీ తల నరుకుతాడు. మళ్ళీ తల కింద పడిపోతుంది. మళ్ళీ పార్వతీదేవిని తలుచుకోగానే మళ్ళీ తల యథాస్థానానికి వస్తుందన్నమాట. అంటే సామాన్యమైనటువంటి పిల్లవాడు కాదు కదా, అమ్మవారి యొక్క అంశలో పుట్టినటువంటి పిల్లవాడు. మూడవసారి శివుడు త్రిశూలంతో తలను ఖండించి ఆ తల మళ్ళీ వచ్చి మెత్తుకోకుండా మూడో కన్ను తీసి ఆ తలను బూడిద చేసేస్తాడు. అంటే భస్మమైపోతుంది ఆ తల. ఇప్పుడు చెప్పండి, భస్మమైపోయినటువంటి తలను మళ్ళీ తెచ్చి ఎలా పెట్టగలరు? పెట్టలేరు కదా. అంతలో పార్వతీదేవి అక్కడికి వస్తుంది. జరిగినటువంటి విషాదాన్ని తలుచుకొని బోరుమని ఏడుస్తుంది. శివుడు పార్వతి ఊరడిల్లు, ఏదో తెలియకుండా తప్పు జరిగింది అని స్వామివారు చిరునవ్వు నవ్వుతారు. స్వామికి తెలియదా? తెలుసు. ఎందుకు ఆయన ఈ లీల చేశాడో ఇప్పుడు మీకే అర్థమవుతుంది, వినండి. పార్వతీదేవి ఏడుస్తుంది, మన కొడుకుని ఎలాగైనా మీరు బతికించాలి, లేకపోతే నేను కైలాసంలో ఉండలేనంటే నంది భృంగి మీరిద్దరూ కూడా వెళ్ళి ఉత్తర దిక్కుగా ఏ జీవి అయితే తల పెట్టుకొని నిద్రిస్తుందో ఆ తలను వెంటనే ఖండించి ఇక్కడికి తీసుకొని రండి అంటే నందీశ్వరుడు, భృంగీశ్వరుడు రుద్రగణాలని తీసుకొని వెతకడం మొదలు పెట్టారు. ఆ రోజు దురదృష్టం, ఎవరూ కూడా ఉత్తరం వైపు తల పెట్టుకొని నిద్రించలేదు. ఈ గజాసురుడు మాత్రం ఉత్తరం వైపు తల పెట్టుకొని నిద్రిస్తూ ఉన్నాడు. ఇది కూడా శివయ్య లీల. అప్పుడు ఆ ఏనుగు తలను నరుక్కొని వస్తారు. వెంటనే ఆ శివుడు ఆ ఏనుగు తలనే ఆ పిల్లవాడికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. గజాసురుడు అడిగినటువంటి కోరికను ఇక్కడ స్వామి తీర్చాడు కదా. గజాసురుడు ఏమడిగాడు? నా తల ముల్లోకాల్లోనూ పూజలు అందుకోవాలి, గరుడులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు అందరూ కూడా నాకు నమస్కారం చేయాలి, నా తలను పూజించాలి అని కోరిక కోరుకున్నాడు కదా. అందుకని గజాసురుడి తలను తెప్పించి తన కొడుకు శరీరానికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేసి ఆయన గణాలకు అధిపతిగా గణపతిగా చేశాడు. అందుకే మహాగణపతిని మనము ప్రతి ఒక్క పూజలోనూ ముందుగా పూజిస్తాము. పరమేశ్వరుడు ఏ లీల చేసినా అందులో ఒక అర్థము పరమార్థము ఉంటుంది. దీని గురించి పూర్తిగా తెలుసుకోకుండా మన రామ్ గోపాల్ వర్మ గారు నోటికొచ్చినట్లు పురాణాల గురించి మాట్లాడితే ఇప్పుడున్నటువంటి యువతంతా కూడా ఆయన చెప్పిందే నిజమనుకొని నాస్తికత్వంలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ వీడియోలో ఆయన పబ్లిక్గా అడిగినటువంటి ప్రశ్నలకు పబ్లిక్గా సమాధానం చెప్పడం జరిగింది. ఆయనను కించపరచాలని కాదు, గ్రహింతురుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.